ఈరోజు మీపై చంద్రబలం బాగుంది. దాంపత్య జీవితంలో ఏర్పడ్డ చికాకులు తొలగిపోతాయి. ఆర్థికపరంగా కూడా అనుకూలతలున్నాయి. ఉద్యోగాలకు అంతగా అనుకూలంగా లేదు. పనిపై శ్రద్ధ వహించండి. వ్యాపారులకు ఉత్సాహంగా ఉంటుంది. గణపతి ఆరాధన మీకు సుఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ 5. వృషభరాశి రోజు మీకు అనుకూలమైన రోజు. ఉద్యోగులకు శుభకాలం. వ్యాపారులకు అనుకోకుండా వృద్ధికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పెట్టుబడి ఇప్పుడు మీకు మంచి ఫలితాలనిస్తుంది. మీ సలహాలు పాటించి ఫలితాలు పొందినవారు ఇప్పుడు మీకు అనేక విధాలుగా ప్రతిష్టను పెంచుతారు. ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వెంకటేశ్వరస్వామికి అర్చన చేయించండి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 7. మిథునరాశి మీకు ఈరోజు గ్రహబలం అనుకూలంగా లేదు. ఒత్తిడులు ఎదుర్కొంటారు. మానసికంగా ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఉద్యోగాలకు వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. జాగ్రత్త. వ్యాపారులకు మందకాలం. ఖర్చులకు దూరంగా ఉండండి. శివారాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ 9. karkataka రాశి రోజు గ్రహబలం పాక్షికం. ఆర్థిక లాభాలున్నప్పటికీ విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. మీ మిత్రుల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. జాగ్రత్త. పూర్వీకుల నుండి ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు అనుకూలం. వినాయకుడికి చెరుకు, జిల్లేడు పూలు సమర్పించండి. పనులు విజయవంతమవుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 5. ఈరోజు చంద్రబలం అంతగా లేదు. కానీ మిగతా గ్రహాల శుభదృష్టి వల్ల అనేక మార్గాల్లో డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది. మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటారు. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు అనుకూలం. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ 5. ఆరాశి గ్రహబలం సామాన్యం. ఈరోజు అంతగా అనుకూలంగా ఉండదు. పని ఒత్తిడి వల్ల అలసటగా అనిపించవచ్చు. మీకన్నా చిన్న ఉద్యోగులు మిమ్మల్ని దాటి వెళ్లడం మీలో నిరుత్సాహం కలిగిస్తుంది. ఓర్పుతో ఉండండి. ప్రతికూల ఆలోచనలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకండి. డబ్బు కొరత కారణంగా నిలిచిపోయిన పనులు అనుకోకుండా ధనం సర్దుబాటు అవడంతో మళ్లీ ప్రారంభమవుతాయి. వ్యాపారులకు మిశ్రమకాలం. రియల్ ఎస్టేట్ వారు కొత్త వెంచర్ల జోలికి వెళ్లవద్దు. గణపతికి గరిక సమర్పించండి. మంచి జరుగుతుంది. లక్కీ కలర్ గచ్చకాయ రంగు, లక్కీ నెంబర్ 9. ఆరాశిగ్రహ బలం అనుకూలం. ఈరోజు తలచిన పనులు జరుగుతాయి. మిత్రుల వల్ల మంచి జరిగే అవకాశాలున్నాయి. అనుకోకుండా వచ్చే ఒక ఇబ్బంది వల్ల డబ్బు ఖర్చు అయ్యే అవకాశం. వ్యాపారులకు అనుకూలమైన కాలం. మీరు మీ మనస్సాక్షిని నమ్ముకుని చేసే పనులు ఫలితాన్నిస్తాయి. పెట్టుబడులకు అనుకూలం. కొత్త వ్యాపారాల్లోకి అడుగుపెట్టడానికి అంత అనుకూలమైన రోజు కాదు. ఈ పనైనా చాలా ఆలోచించి తీసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆరాధన శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ లేత నీలం, లక్కీ నెంబర్ 5.
ఈరోజు రవి బలం వల్ల తలచిన పనులు జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో విజయం తథ్యం. మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం కలిసి వస్తుంది. ఉద్యోగులకు అనుకోకుండా మీకు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం. విద్యార్థులకు అనుకూలమైన కాలం. రియల్ ఎస్టేట్ వారికి, ఐరన్, సిమెంట్ వ్యాపారులకు కాలం కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు ఈరోజు ప్రత్యేకం. హనుమాన్ చాలీసా జపించండి. విజయాలు సిద్ధిస్తాయి. లక్కీ కలర్ బంగారు రంగు. లక్కీ నెంబర్ 3. ధనురాశి. రోజు గ్రహబలం పాక్షికం. పని ఒత్తిడి ఎదుర్కొంటారు, కానీ ఆర్థికంగా కలిసి వస్తుంది. షేర్లలో పెట్టుబడులు కలిసి వస్తాయి. ఉద్యోగులు శ్రద్ధగా పనిచేయండి. మంచి ఫలితాలు అందుకుంటారు. వ్యాపారులకు కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. మిత్రుల వల్ల శుభాలు జరిగే అవకాశం. దత్తాత్రేయుడిని దర్శించుకోండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ 5. ఈరోజు మీకు గ్రహబలం సామాన్యం. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి సంభవం. ఉద్యోగులకు పై అధికారులతో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యాపారాలు కొత్త పెట్టుబడుల జోలికి వెళ్లవద్దు. పంచముఖి ఆంజనేయస్వామి దర్శనం చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ కాషాయం. లక్కీ నెంబర్ 9. కుంభరాశి. మీరు ఈరోజు అనుకున్నది సాధిస్తారు. గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగ మార్పులకు అనుకూలమైన కాలం. విదేశాల్లో స్థిరపడాలని ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు మొదలు పెడితే సానుకూలతలు పెరిగే అవకాశం. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. శత్రు జయం. అతి విశ్వాసం పనికిరాదు. శివారాధన మీకు మంచి ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ 9. ఈరోజు గ్రహబలం చాలా అనుకూలం. ఒక పెద్ద మొత్తంలో ధనం కానీ ఒక పూర్వీకుల ఆస్తి కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది. భూములపై పెట్టుబడులకు అనుకూలం. చంద్రబలం బాగుండటం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుని నిరుత్సాహపడకండి. ఒక కొత్త అవకాశం మీకు తలుపు తడుతుంది. అందిపుచ్చుకోండి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. సుందరకాండలో ఒక శ్లోకాన్ని జపించండి. విజయం సిద్ధిస్తుంది. లక్కీ కలర్ లేత ఎరుపు. Lucky number 5.